హలో, నేను మీ సిఎస్ రావు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాదు కాదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ విషయాన్ని ఎవరో కాదు చెప్పింది, రేవంత్ రెడ్డి గారే తన ప్రసంగంలో చెప్పేశారు. దీంతో సోషల్ మీడియాలో మీమ్స్, ట్రోల్స్ వైరల్ అవుతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే స్పీచ్లో రేవంత్ రెడ్డి గారిని మించినటువంటి వాళ్ళు లేరు అనుకుంటుంటారు. ఆయన స్పీచ్ విన్నటువంటి వాళ్ళకి కొంత ఉత్సాహాన్ని ఇస్తుంది అనేటువంటి భావం ఉంటుంది. కేసీఆర్ గారిని మించినటువంటి విధంగా రేవంత్ రెడ్డి గారు స్పీచ్ ఇస్తూ ఉంటారు. అదే ఆయనకి కలిసి వచ్చింది కాంగ్రెస్ పార్టీలో అనేది చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. మరి రేవంత్ రెడ్డి గారికి ఈ మధ్యకాలంలో ఏమైందో కానీ తడబడుతూ ఉన్నారు తన ప్రసంగాల్లో. దాంతో BRS పార్టీ కాచుకుని కూర్చొని మీమ్స్ని తయారు చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉంది. ఆయన ఇంగ్లీష్ పదాలను తప్పు మాట్లాడినా, లేదు తడబాటుగా ఏదైనా పొరపాటున మాట్లాడినా, లేదు ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి అన్నట్టుగా గతంలో కూడా రేవంత్ రెడ్డి గారి పేరుని మర్చిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎవరు సినిమా స్టార్స్ కానీ లేదా కొంతమంది ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు అసలు ముఖ్యమంత్రి కానీ రేవంత్ రెడ్డి గారిని గుర్తించట్లేదు అనేది కేటీఆర్ గారు అనేక సందర్భాల్లో చెప్పారు. తెలంగాణ ముఖ్యమంత్రి అంటేనే తెలంగాణ సమాజం రేవంత్ రెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారి పర్సనాలిటీని జీర్ణించుకోలేకపోతుంది అనేది కేటీఆర్ గారి అభిప్రాయం. దానికి తగిన విధంగానే ఆయన వీలున్నంత వరకు తెలంగాణ నుంచి ఢిల్లీ వరకు BRS పార్టీ డ్యామేజ్ చేస్తూ వచ్చింది. ఆయన్ని ముఖ్యమంత్రిగా దించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ వచ్చింది. దానికి తగిన విధంగా కామెంట్లు కూడా అనేక సందర్భాల్లో రకరకాల వేదికల మీద వాళ్ళు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కూడా కొన్ని కంప్లైంట్లు చేశారు. కేంద్ర ప్రభుత్వానికి కూడా కొన్ని కంప్లైంట్లు చేశారు. కేటీఆర్ గారు ఆ విషయాన్ని క్లియర్గా చెప్పారు కూడా, ఢిల్లీ వెళ్ళి కంప్లైంట్ చేసి వచ్చాను అని. అయితే రేవంత్ రెడ్డి గారు BRS పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కొంతమందిని తీసుకుని స్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని రన్ చేస్తూ ఉన్నారు. గతంలో కేసీఆర్ గారు ఏ విధంగా అయితే ప్రత్యర్థి పార్టీలు నిర్వీర్యం చేశారో అదే తరహాలో అదే ఫార్ములాలో రేవంత్ రెడ్డి గారు కూడా ముందుకెళ్తూ ఉన్నారు. దాంతో ఆయన ప్రభుత్వానికి ప్రస్తుతానికైతే ఎలాంటి డోకా లేదు అని చెప్పి అందరూ భావిస్తున్నారు. ఇలాంటి సమయంలో కాంగ్రెస్ పార్టీ క్యాబినెట్లో ఏదో లుకలుకలు ఉన్నాయి అనేది ఎప్పటి నుంచో వినిపిస్తుంది, ఇప్పుడు మళ్ళా వినిపిస్తుంది. అసలు ఇదంతా కాదు, ఢిల్లీ అధిష్టానం 2.5 సంవత్సరం 2.5 సంవత్సరం లెక్కన తెలంగాణ ముఖ్యమంత్రి పదవిని తొలి రోజుల్లోనే చెప్పారు రేవంత్ రెడ్డి గారికి ఆ పదవి ఇచ్చేటప్పుడు. కాబట్టి తొలి 2.5 సంవత్సరం రేవంత్ రెడ్డి గారు, ఆ తర్వాత భట్టి విక్రమార్క గారు అనేది కొంతమంది ఢిల్లీ వర్గాల్లో మాట్లాడుకునేటువంటి ఒక అభిప్రాయం.
Uttam Kumar Reddy గారు సోనియా గాంధీకి అత్యంత ఇష్టలైనటువంటి లీడరు, చాలా ఇష్టం ఆవిడకి. ప్లస్ డిసిప్లిన్డ్గా ఉంటాడు, మిలిటరీకి సంబంధించినటువంటి పర్సన్ కాబట్టి డిసిప్లిన్గా కూడా ఉంటారు, పార్టీకి లాయల్టీగా ఉంటారు. కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి అనేది సోనియా గాంధీ గారి యొక్క ఉవాచ. అందుకే సోనియా గాంధీ గారి అభిప్రాయము, ఆమె కోరిక మేరకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి రాబోయేటువంటి 2.5 సంవత్సరంలో ముఖ్యమంత్రి పదవి అప్పచెప్పే అవకాశం ఉందనేటువంటిది ఒక బలమైనటువంటి టాక్ ఢిల్లీలో తరచూ వినిపిస్తూ ఉంటుంది. గత ఏడాదిన్నరగా వినిపిస్తుంది. ఇక భట్టి విక్రమార్క గారు అయితే ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో నేనే సీఎం అన్నట్టుగా ఆయన అభిమానులు ఆయన భావిస్తూ ఉన్నారు. సో ఇలాంటి సందర్భంలో రేవంత్ రెడ్డి గారి నోట తెలంగాణ ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అని రావడం అనేది ఒక పెద్ద సంచలనంగా మారింది. ఈ విషయంలో సైకలాజికల్గా రేవంత్ రెడ్డి గారు ఫిక్స్ అయిపోయారా, దానికి గల కారణం ఏంది అనే దాని మీద సైకాలజిస్టుల వద్ద ఈ అంశాన్ని ప్రస్తావించినప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఒక వ్యక్తి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నా, లేదు ఒక వ్యక్తి తనకి రైవాలిటీ కింద ఉన్నారు అని చెప్పి భావించిన, లేదు ఆ వ్యక్తి రాబోయేటువంటి రోజుల్లో తనకు కాంపిటీటర్గా మారబోతున్నాడు అనేటువంటి భావం ఉన్నా, అనుకోని విధంగా ఆ పేర్లు వస్తాయి అని చెప్పి సైకాలజిస్టులు చెప్పేటువంటి మాట. ఆ కోణం నుంచి ఆలోచిస్తే కనుక బహుశా ఢిల్లీ వర్గాల్లో లేదా ఢిల్లీ అధిష్టానం మరి రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా ఇలాంటి ప్రస్తావన తీసుకొచ్చిందా, అందుకే ఆయన మనసులో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పేరు ముఖ్యమంత్రిగా ఫిక్స్ అయిపోయిందా అనేటువంటి ఒక అనుమానం, అలాంటి అభిప్రాయం కూడా కలుగుతుంది. లేదంటే అనేక మంది కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఉన్నారు, ముఖ్యమంత్రి పదవిని ఆశిస్తూ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళు ఎవరి పేర్లు ప్రస్తావించినటువంటి రేవంత్ రెడ్డి గారు కేవలం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పేరే ఎందుకు ఉచ్చరించారు అనే దాని మీద సైకాలజిస్ట్ని నేను అప్రోచ్ అయినప్పుడు నాకు వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే, సైకలాజికల్గా బహుశా చర్చ జరిగి ఉంటుంది, చర్చ జరిగినప్పుడు సైకలాజికల్గా ఫిక్స్ అయిపోయి ఉంటారు. అది ప్రసంగాల్లో ఉద్వేగంగా మాట్లాడేటువంటి సమయంలో, లేదు మానసికమైనటువంటి సంఘర్షణ ఉన్నటువంటి సమయంలో, ప్రసంగిస్తున్నటువంటి సమయంలో ఇవి వస్తూ ఉంటాయి. సాధారణంగా ప్రసంగించేటప్పుడు చాలామంది కూడా ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీకి మారినప్పుడు లాస్ట్లో ముగించే ముందు లేదంటే స్టార్టింగ్లోనో ఆయన వచ్చినటువంటి పార్టీని ప్రస్తావిస్తూ ఉంటారు, ఆయన చేరినటువంటి పార్టీని కాకుండా. అనేక సందర్భాల్లో మనం ఇది చూసాం.
అది ఎందుకు అని అంటే వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది ఆ అభిప్రాయం అనేది, లేదంటే ఆ భావన అనేది ఫిక్స్ అయిపోయి ఉంటుంది. అది తెలియకుండానే బయటకు వస్తుందని చెప్పి సైకాలజిస్టులు అంటూ ఉంటారు. దీనికి చాలా సైన్స్ కూడా ఉందని చెప్పి వాళ్ళు చెప్పారు. సరే, దాన్ని నేను సైంటిఫిక్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళు చెప్పినటువంటి టెర్మినాలజీ కూడా డిఫరెంట్గా ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయినప్పటికీ కూడా వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే మస్తిష్కంలో ఫిక్స్ అయిపోయింది. అది ఎలా ఎప్పుడు ఫిక్స్ అయిపోద్ది అంటే ఒక సీరియస్ డిస్కషన్ జరిగినప్పుడు ఆ డిస్కషన్లో వచ్చినటువంటి అంశాలు గుర్తుండిపోతాయి, లోపల మదిలో ఉండిపోతాయి. అవి మనం అన్యోపదేశంగా మాట్లాడినప్పుడు కానీ, లేదంటే ఉద్రేకపూర్వకంగా మాట్లాడినప్పుడు కానీ, భావోద్వేగాలతో మాట్లాడినప్పుడు కానీ తెలియకుండా బయటకు వస్తాయి. అందుకే ఒక పేరు బదులు ఇంకో పేరు మాట్లాడటం ఇవన్నీ జరుగుతుంటాయని వాళ్ళు చెప్పారు. అంటే అధిష్టానం వద్ద ఏదో సీరియస్ చర్చ జరిగి ఉంటుంది తెలంగాణ ముఖ్యమంత్రి విషయంలో. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి మీద అనేకమైనటువంటి కంప్లైంట్స్ వెళ్ళాయి, Brs పార్టీ నుంచి వెళ్ళాయి, కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళ దగ్గర వాళ్ళ నుంచి వెళ్ళాయి. కాంగ్రెస్ పార్టీ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ విషయంలో కూడా అనేక మంది కంప్లైంట్లు చేసుకున్నారు పరస్పరం. అలాగే నామినేటెడ్ పోస్టులు రానటువంటి వాళ్ళు, సంస్థాగతమైనటువంటి పదవులు రానటువంటి వాళ్ళు, ఇలా అనేక మంది అంతర్గతంగా కాంగ్రెస్ పార్టీలో పరస్పరం కంప్లైంట్లు చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. సో అందుకే ఎవరి పని వాళ్ళు చేసుకోండి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారి నోటి నుంచి ఇప్పుడు uttam kumar reddy గారు తెలంగాణ ముఖ్యమంత్రి అని చెప్పి వచ్చింది కాబట్టి ఇప్పుడు మీమ్స్, ట్రోల్స్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా జరుగుతుంది, వైరల్ అవుతున్నాయి. అల్లు అర్జున్ తన ఆడియో ఫంక్షను లేదంటే ఇతర సినిమా ఫంక్షన్లో ఆయన పుష్ప సినిమా సందర్భంగా, పుష్ప 2 సినిమా సందర్భంగా ఆయన ప్రీ రిలీజ్ ఫంక్షన్లో రేవంత్ రెడ్డి గారు ఎవరు అని చెప్పి అడిగారు. దాని తర్వాత జరిగినటువంటి పరిణామం మనం చూసాం. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే uttam kumar reddy గారిని ముఖ్యమంత్రి అని చెప్పి ప్రస్తావించారు. అంటే దాని అర్థం ఏంటి? సైకలాజికల్గా ఫిక్స్ అయిపోయారా రేవంత్ రెడ్డి గారు? లేదు నిజంగానే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ముఖ్యమంత్రిని మార్చేటువంటి అవకాశం ఉందా? అలాంటి వాతావరణం ఉందా? అలాంటి పరిస్థితులు ఉన్నాయా అని అంటే పూర్తి స్థాయిలో దాన్ని తీసిపోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే సోనియా గాంధీకి అత్యంత ఇష్టమైనటువంటి లీడర్ uttam kumar reddy గారు. యాక్చువల్గా ఆయనకి ముఖ్యమంత్రి పదవి రావాలి, వస్తుంది అని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ కొన్ని కొన్ని అనివార్య కారణాల కారణంగా అధిష్టానం రేవంత్ రెడ్డి గారికి ఇచ్చింది. బట్ uttam kumar reddy గారి పేరు బాగా నెంబర్ 1లో ఉందని చెప్పి ఇప్పటికీ కూడా అది అధిష్టానం గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి అభిప్రాయం. సో కాబట్టి రేవంత్ రెడ్డి గారు చెప్పింది నిజమవుతుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.